హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? సన్న కారపూస అండి. సంక్రాంతి స్పెషల్ అన్నమాట. ఎలా చేశానో చూపించేస్తా, వచ్చేసేయండి. ఒక గ్లాసు జల్లిచ్చిన శనగపిండి తీసుకోండి. శనగపిండి మాత్రం చక్కగా స్మూత్గా ఉండాలండి. ఇంకా 3 గ్లాసుల బియ్యపిండి, ఒకటికి 3 గ్లాసులు బియ్యపిండి పోసుకోవాలన్నమాట. ఈ లెక్క అయితే భలే కరెక్ట్గా ఉంటుందండి. 3 గ్లాసులు బియ్యపిండి పోసేసాక ఒక హాఫ్ గ్లాసు, అంటే మనం బియ్యపిండి కొలుస్తున్న గ్లాసు ఉంది కదా, దాంతోనే ఒక అర గ్లాసు పుట్నాల పప్పు తీసుకోండి. ఈ పుట్నాల పప్పు పొడి కూడా వేస్తే ఎప్పుడైనా జంతికలు భలే క్రిస్పీగా వస్తాయి, గుల్లగా ఉంటాయన్నమాట. టేస్ట్ మాత్రం బాగుంటుంది. మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న పౌడర్ని ఒక్కసారి జల్లిచ్చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో సన్న మురుము వస్తుందన్నమాట. అందుకని ఒకసారి జల్లిచ్చేసుకుంటే పిళ్ళన్నీ ఈక్వల్గా చక్కగా ఉంటాయన్నమాట. ఇలా మొత్తం జల్లిచ్చేసాక చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వచ్చిన మురుముని పక్కన పడేసేసేయండి. మిక్సీ జార్లోకి ఒక గరిట వాము వేసుకోండి. వాము కూడా జస్ట్ పల్స్ ఇవ్వండి, ఎందుకంటే సన్నకారపూస గొట్టాల్లో చిన్న చిన్న కన్నాలే ఉంటాయి కాబట్టి వాము కూడా అడ్డం పడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని జస్ట్ పల్స్ ఇచ్చి ఆ వాము పొడిని కూడా పిండిలోకి వేసేసుకోండి. రుచికి తగినంత ఉప్పు, కారం వేసుకోండి. ఈ సన్నకార పూసకి కారం ఎక్కువ వేసుకోవద్దండి, కారం కొంచెం తక్కువగా ఉంటేనే కమ్మగా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు కొద్దిగా పసుపు వేయండి, మంచి కలర్ వస్తాయన్నమాట. మనకు స్వీట్ షాప్లో ఉంటాయి కదా, అలా కలర్ చాలా బాగా వస్తుంది. ఇలా పిండంతా కలిపేసుకున్నాక 2 గరిటెల నూనె వేడి చేసుకుని మనం కలుపుకున్న పిండిలోకి వేసేసేయండి. వేడివేడిగా ఉన్నప్పుడే వేయాలన్నమాట. ఎప్పుడైనా జంతికలకి ఇట్లా వేడి నూనె పోసి కలిపామనుకోండి, బాగా గుల్లగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇట్లా నూనెంతా వేసేసాక పిండిని మెల్లమెల్లగా కలుపుకుంటూ మొత్తం పిండంతా ఆయిల్ పట్టేలాగా కలిపేయాలి. జాగ్రత్తగా కలపండి, ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంది కదా, గబుక్కున చేయి కాలే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా మొత్తం నూనెంతా స్ప్రెడ్ చేసేసి పిండికి పట్టేలాగా కలిపేయాలన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ, ముఖ్యమైన విషయం ఏంటంటే కొంచెం పిండి తీసి టేస్ట్ చూసుకోండి. ఇలా తడిసిన పిండితో టేస్ట్ చూస్తే మనకు ఉప్పు కారం సరిపోయాయి లేదా అన్నది తెలుస్తుంది అనమాట. లేదా పిండంతా కలిపేశాక చూసామనుకోండి, మనకు ఉప్పు తక్కువైతే వేయాలంటే పిండిలో కలపటానికి ఇబ్బంది అయిపోతుంది. అందుకని ఉప్పు కారం ఒక్కసారి సరి చూసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ పిండంతా చక్కగా ఇలా కలుపుకోండి. మామూలు జంతికల కన్నా కొంచెం పల్చగా కలుపుకోవాలన్నమాట. ఇది సన్న కారపూస కాబట్టి సన్న గొట్టాలు, సన్న చిల్లులు గొట్టం కదా, అందుకని కొంచెం పల్చగా కలుపుకుంటే బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు జంతిక గొట్టానికి లోపల కొద్దిగా ఆయిల్ రాసేసుకుని పిండి తీసి ఇలా ముద్ద చేసేసుకుని జంతిక గొట్టాలో పెట్టేసి ఇంకా జంతికలు ఒత్తేసుకోవటమేనండి. ఈ సన్నకారపూస భలే టేస్టీగా ఉంటుందండి. క్రిస్పీగా పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారనమాట. మా అమ్మ ఇలా చిన్న ముద్ద తీసుకుని మూగుడు చుట్టూ తిప్పి ముందుగా వినాయకుడికి ఇలా నూనెలో వేస్తుందన్నమాట. నాకు తెలిసి ఒకసారి నూనె మరిగిందో లేదో చూడటానికి కూడా ఇది ఒక టెక్నిక్ అయి ఉండొచ్చు.
నూనె మరిగాక చక్కగా ఇలా జంతికలు ఒత్తేసుకోవటమేనండి. సింపుల్ రెసిపీ, ఈజీగా చేసేసుకోవచ్చు. చక్కగా పిల్లల స్నాక్స్ బాక్స్లో కానీ లేదంటే ఇలా పండగ సీజన్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. ఒకవైపు కాలాక తిప్పి రెండో వైపు కూడా కాల్చేసుకుని జంతికలు తీసేసుకోవటమేనండి. ఇలా వన్ బై వన్ జంతికలు ఒత్తేసుకోవచ్చు అనమాట. ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ సన్నకార పూస వేగడానికి కూడా తక్కువ టైమే పడుతుందండి. ఇలా రెండోసారి కూడా జంతికలు ఒత్తేసుకుని చక్కగా కాలేక తీసుకుని ప్లేట్లోకి పెట్టేసుకోవటమేనండి. ఎలా ఉంది మన రెసిపీ? మీకు నచ్చిందా? ఈ సంక్రాంతికి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టేసేయండి. ఇలా సన్నకార పూసంతా ఒత్తేసుకుని చక్కగా వేయించేసుకుని ఇట్లా ప్లేట్లో పెట్టేసుకుని చల్లారాక ఒక క్యాన్లోకి టిష్యూ కానీ న్యూస్ పేపర్ కానీ పెట్టి జంతికలన్నీ దాంట్లోకి పెట్టేసి టైట్గా మూత పెట్టేసామనుకోండి, మనకి నెల రోజులైనా క్రిస్పీగా ఉంటాయి. టేస్ట్ అయితే అస్సలు మారదన్నమాట. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసేయండి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. నచ్చితే ఒక లైక్ కొట్టేయండి.